అందరికీ ఇవాళ కూడా మనకి శుక్ర శనివారం ప్రతి వారం మన షాప్లో సరుకు వస్తాయి కదా. ఇవాళ ఏమేమి వచ్చినాయో మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా dryfish కానీ కావాలిస్తే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9618944746. ఈ నెంబర్ కాల్ చేస్తే మన దగ్గర ఉన్న ఐటమ్స్ మొత్తం మీకు ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే చెప్తాను. ఇప్పుడు ఆల్రెడీ మన సరుకు వచ్చింది, చూద్దాం పదండి.
అదే కేజీకి తగ్గిందిలే.
ఫ్రెండ్స్ ఇవన్నీ రొయ్యి పొట్టు, తెల్ల పొట్టుది. ఇవి మెత్తళ్ళు ఇప్పుడే వచ్చినాయి ఫ్రెండ్స్.
రొయ్యి పట్టొద్దులే.
ఫ్రెండ్స్ అయిగోండి మన షాప్లోకి వచ్చిన చేపలన్నీ.
ఎండు రొయ్యలు ఈ ఎండు రొయ్యలా?
పెద్ద నీళ్ళు ఉండే.
ఏం చేపమా? టోనా?
అమీర్పేట ఇదివరకు రాని వాళ్ళు కూడా అక్కడే ఉండేవాళ్ళు అమీర్పేటలో.
తీగమ్మా.
ఫ్రెండ్స్ ఇవన్నీ చాకరీలు.
చిన్న సైజు లేవా?
రొయ్య నెంబర్, రొయ్య నెంబర్ 1 రొయ్య.
పై బాగుంటాయి చాకరీలు. కేజీ 800 పడతాయి ఫ్రెండ్స్. ఇవి ఇవాళ వచ్చినాయి. కేజీ 800 పడతాయి
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందమ్మా.
అడుగుతా ఉండు యానాలోని.
ఫ్రెండ్స్. ఇవి చాలా బాగుండే, ఇది ఇవాళ వచ్చినాయి ఫ్రెష్. ఏం మెత్తళ్ళు ఇవి వచ్చేసి కేజీ 700 పడతాయి ఫ్రెండ్స్.
ఫోటో తీసుకుందాం రొయ్యలు కూడా.
ఇవన్నీ బోటు మెత్తలు, మీడియం మెత్తలు.
అయ్యి ఇచ్చే రేటు చెప్పమ్మా.
ఇవి కేజీ 700 పడతాయి. మనకు మన వాళ్ళకి కొద్దిగా డెలివరీ ఛార్జ్ పడుతుందిగా, 650 మీద ఇస్తాను. ఇవి వచ్చేసి రొయ్యి పొట్టు, తెల్ల పొట్టు.
పోతామా డొక్కులో పోతావా?
ఇది ఇత్తియమ్మా
అదేనా నువ్వు నాకు
ఇప్పుడే ఫ్రెష్గా దిగినాయి. నేను అప్పుడు ఇచ్చిన రొయ్యల కన్నా పెద్దగా ఉన్నాయి.
ఫ్రెండ్స్. ఇదిగోండి తెల్ల పొట్టు ఇది
ఇప్పుడు ఇదేగా నాకు ఇచ్చింది కూడా
ఎండు రొయ్యలు
ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కేజీ అయితే కేజీ పొట్టు తీసుకుంటే
నువ్వు.
అంత చాలా.
350 మీద వస్తుంది మనకి. అదే లేదంటే ఒక 100 రూపాయలు పెట్టమంటే పావు కేజీ వస్తుంది.
ఈ అంటే నువ్వు పెద్దవి కావాలంటావేమో.
కొంచెం వేస్తానులే. ఇంకా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్, చూద్దాం ఇవి కూడా.
పెద్దగా ఏడు ఆ పండు అయ్యా పక్కన పెట్టే
ఏ దొరుకుతుల్లా బాగా తన్నుకుంటున్నారు.
లేకపోతే తలకాయ తీసుకుంటాను అది ఉంచేసి.
తలకు 10 కేజీలు ఇస్తున్నారు.
ఫ్రెండ్స్ ఇవి కొంచెం గైర్ అనమాట, మిక్సింగ్ ఉంది. మీడియము పెద్ద రెండు మిక్సింగ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి కేజీ 750 పడతాయి ఫ్రెండ్స్. ఇవి ఈ మెత్తళ్ళు కూడా ఇవి కూడా వాళ్ళు ఇవి అయితే కొంచెం అంతా ఒకటే సైజులో ఉన్నాయి. ఇంకైతే చిన్న పెద్ద మిక్సింగ్ ఉన్నాయి అనమాట
రొయ్యలును మెత్తలో పావు కేజీ.
ఫ్రెండ్స్. మిక్సింగ్ ఉండి ప్రజెంట్. ఈ వాళ్ళ పెద్ద బాగా పెద్ద రాలేదు, పెద్ద మీడియం రెండు కలిసి ఉండే. ఇవి వచ్చేసి మనకి 750 పడతాయి.
ఇవి ఎంత అయ్యా?
పోతాయి ఏమన్నా
ఒక్క మూట ఒకటే.
అయ్యా ఫ్రెండ్స్. ఇవి చిన్న చీలికలు,
చిన్న చిన్నగా మీరు
మీడియమా చిన్నయా? 300 రూపాయలయా
వెళ్ళిపోతావు హైదరాబాదు.
ఫ్రెండ్స్? ఈ 300 రూపాయల చీలికలు ఇవి. ఈ కేజీ 300 పడతాయి, మీడియం సైజ్ ఇవి.
ఇప్పుడు తీసుకుని ఆల్రెడీ అవి ఒక కేజీ మెత్తలు నాకు రేటు తర్వాత చెప్తాను.
ఇంక సైజు ఉండే. ఇంకా
ఇక ఎన్నో ఇస్తున్నాడు.
ఇస్తుంది, రూపాయి చూసిస్తుంది. మంచి. అందుకే నేను కూడా ఇలాంటి వచ్చినా తీసుకోను నేను.
ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి మీడియం పడతాయి, కేజీ 300 పడతాయి.
ఆమె కన్నా బెటర్ ఇంకా అబ్బాయి.
ఇంకా వచ్చింది
గుడికి మళ్ళీ ఆరుదల చూడండి పోగొట్టారా 20.
ఫ్రెండ్స్ ఇవి చప్పిడి చోవడాలు, ఇవి వచ్చేసి కేజీ 300 పడతాయి. ఇవి వాళ్ళు వచ్చినాయి. ఇవేంటి ఉప్పు సోడాలు పెద్దవి వచ్చినాయా? బాగా పెద్దయా? తీసట్టయితే ఫ్రెండ్స్ చాలామంది పెద్ద ఇల్లు రావట్లేదని అడుగుతున్నారు. ఇవాళ పెద్దవి వచ్చినాయి అంట, చూద్దాం అయ్యి ఎంత సైజు ఉండయో. ఫ్రెండ్స్ పెద్దది టోనా, ఇది పెద్ద టోనా 20 కేజీలు ఉంటుంది అన్న,
23 కేజీ.
23 కేజీలు. ఫ్రెండ్స్ పెద్దది టోనా చేప ఇది. అదే పచ్చిది అయితే 30-40 ఉంటుందేమో,
40 కేజీలు.
40 ఉంటుందా? సగానికి సగం పోద్దిగా. కోసేనా? పావు కేజీకి 2 వస్తాయా, ఒకటి వస్తుందా?
6 కేజీలు.
ఒకటి పోకపోదా?
5.
4-5 అవుతాయా? ఫ్రెండ్స్ బాగా పెద్ద ఉప్పు సోడాలు ఇవి. ఇవి వచ్చేసి కేజీ 350 పడతాయి ఫ్రెండ్స్. ఇవి మనం అయితే ఇక్కడ అమ్మేది 400, మీకు ఛార్జీ పడిద్ది కాబట్టి, డెలివరీ ఛార్జీ మీకు పడిద్ది కాబట్టి అందుకని 350 మీద వస్తాయి. అదే మీడియం సైజ్ అయితే 300, ఇంకా చిన్నవి ఉన్నాయి 200, 250 పడతాయి. మూడు రకాలు
2-3 సార్లు చూసి
అటు ఆ సైజు ఉండయి. కేజీకి 5, 5 కానీ 4 కానీ 5 కానీ తూగుతాయి ఫ్రెండ్స్, పెద్ద సోడాలు ఇవి.
5.
సర్లే కేజీకి 4, 5, 3 కాడ తూగుతాయి. పెద్దవి కాడ ఉండే వాటిలో లోపల ఉండే. ఇంకైతే అయ్యండి ఫ్రెండ్స్ అవి వంజనాలంట. ఫ్రెండ్స్ ఇవన్నీ వంజనాలు. ఇట్లా మొక్క కోసిస్తాము, కేజీ 600. మెత్తన మొక్క వేస్తాను, కేజీ 600 పడుతుంది వంజనాలు అయ్యి.
ఇక్కడ ఆటో దిగా. ఇంకా రాలా నేను అక్కడికి.
ఫ్రెండ్స్ ఇది పెద్ద టోనా మొక్క, ఇది దీంట్లో కోసిస్తాను మెత్తన మొక్క, కేజీ 400 పడిద్ది. ఎంత పెద్ద చేప ఇది, మొక్కలు కట్ చేస్తాడు మా నాన్న మొత్తం నీట్గా.
అంబేద్కర్ బొమ్మ దగ్గర రాలా
ఇంకేముండే మధ్యలో ఏమన్నా ఉండే ఎదరా? ఫ్రెండ్స్ అవన్నీ పెద్ద చీలికలు అయ్యి.
వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇవన్నీ పెద్ద చీలికలు, కేజీ 400 పడతాయి. ఇవి కేజీ 400 ఫ్రెండ్స్. ఇవి ఇంకా అయ్యేంటి నాన్న సప్పిడి చూడాలనా ఫ్రెండ్స్? అయ్యి ఇందరు చూపించాక ఎన్ని సప్పిడి చూడాలా? అవి కేజీ 300 పడతాయి సప్పిడి చూడాలా. మొత్తం ఇవాళ ఇవే వచ్చినాయి. నిన్న కొన్ని వచ్చినాయి మన షాపులోకి. ఇదేమో కడ్డీ చేపలు, ఇట్లా మీడియం మిక్సింగ్ ఉన్నాయేమో ఫ్రెండ్స్. ఏం 300 పడతాయి. ఏమో జల్లలేమో 200. ఇదేమో బొంగరయ్య, ఒక మాదిరి సైజు బొంగరయ్య ఇది. ఇవి అయితే 700 ఫ్రెండ్స్. ఇవి ఇదేమో అడసరు, ఏ పెద్దలు అయిపోవచ్చినాయి, ఒక అర కేజీ ఉంటాయేమో. ఇవి అయితే కేజీ 800 ఇవి. ఇది చిన్న సైజు బొంగరేలు ఇవి. ఇది మీకు కేజీ 550కి వస్తాయి ఫ్రెండ్స్, చిన్న సైజు. ఇవన్నీ పెద్ద చీలికలు, ఇవేమో 400 పడతాయి. ఇదేమో రొయ్య పొట్టు, ఇది 350.
ఈ 200 రూపాయలు.
ఇంకేడుండే ఫ్రెండ్స్. ఇవి ఉప్పు మెత్తళ్ళు, ఇవి అయితే కేజీ 400. అవి ఏం బోటు మెత్తలు మీడియం సైజు 700 పడుతుంది, కానీ మీకు 650కి ఇస్తాను.
ఇది
ఇవేం జల్లలు, అవి కేజీ 200.
ఇదివరట్లాగా చీలికలు పెద్దవి రావట్లేదా?
ఏం కోవిరేలు, ఇవన్నీ కేజీ 400 పడతాయి, 350కి వస్తాయి.
పెద్ద ఇంత ముక్కలు కొట్టించేవుగా ఫస్ట్లో.
ఏం వలసలు అన్నీ మిక్సింగ్ అనమాట, సప్పిడి చేపలు. ఇవి అయితే కేజీ 200 ఫ్రెండ్స్. ఇవి అంతే, ఇవి కేజీ 200 ఫ్రెండ్స్. ఇవన్నీ పోసపరుగులు, ఇవి వచ్చేసి కేజీ 300 పడతాయి
ఇప్పుడు వద్దులే, టైం.
ఫ్రెండ్స్. ఈ సైజు కడ్డీ చేపలు అయితే కేజీ 400 పడతాయి.
అంతే.
మొత్తం కద్ది గైరు సైజు అనమాట. మిక్సింగ్ అయితే 300. ఈ ఉప్పు చావడాలు ఇవి అయితే 250 ఈ సైజు. ఇందాక చూపించిన పెద్ద ఇవి అయితే 350. ఇవి ఏమో మొయ్యలు, ఇవి వచ్చేసి 400 కేజీ. ఈ చీలికలు అంత ఉప్పు ఉండదు, చిన్న సైజు సప్పిడి చీలికలు, చిన్నవంటే కాదులే, ఒక గైరు ఉండే. ఇవి అయితే 200 పడతాయి. అవి కడ్డీ చేపలే, అవి 400. ఇవి రొయ్య పప్పు మీడియం సైజు బాగుంటుంది, ఉప్పు పప్పు కాకపోతే ఉప్పుగా ఉంటుంది. కేజీ వచ్చేసి 600. అయ్యేమో తేళ్ళ ఫ్రెండ్స్, అవి వచ్చేసి కేజీ 400 ఫ్రెండ్స్ అవి. ఫ్రెండ్స్ ఇదైతే రొయ్య పప్పు, సప్పిడి పప్పు, ఇది కేజీ వచ్చేసి 1000 రూపాయలు. ఇది ఈ చీలికలే, అది జల్లలు, ఇవి కూడా 200 ఫ్రెండ్స్. ఇవి కేజీ 200. ఇవేం టోనా చేపలు, ఇది ఎంత టోనా ఫ్రెండ్స్. ఇది కేజీ 400. మొక్క కోసిస్తాను, మెత్తన మొక్క. ఇవి తేళ్ళ, ఇవి 400 కేజీ. అదేమో రొయ్య పప్పు ఫ్రెండ్స్, ఇది చిన్న సైజు మీద కొంచెం గైరు, ఇది వచ్చేసి కేజీ 500 పడిద్ది. ఇవేం మీడియం సైజు చీలికలు, ఇవి కేజీ 300. మొత్తం అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇవి కూడా చాకు రొయ్యలు. ఇవి వచ్చేసి కేజీ 750 పడతాయి, పెద్ద రొయ్యలే. ఇగోండి ఫ్రెండ్స్ బొంగరాయలు. ఇవి బొంగరాయలు ఫ్రెండ్స్, ఇవి బొంగరాయలు. ఇవి కొంచెం గైర్ సైజు. ఇవి అయితే కేజీ 700 పడతాయి. ఇదేమో టోనా మొక్క, ఇది కేజీ 400, పెద్ద చేపలు అది కోసింది ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఉప్పు పప్పు, ఇది పెద్ద సైజు, ఇది పెద్ద పప్పు, ఇది కేజీ 600. ఇందాక చూపించాను, ఇదేమో చిన్న పప్పులు, ఇవి ఇది 500. ఇవేమో చేప తలకాయలు అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, బోన్స్ అన్నీ కలిసి ఉంటాయి. ఇవి వచ్చేసి కేజీ 300 ఫ్రెండ్స్. ఇవి చేప తలకాయ, పొట్ట మొక్కలు అట్లా అన్ని బోన్స్ అన్నీ కలిసి ఉంటాయి, అన్ని చేపలు 300 అవి
కావాలంటే నేనే కట్ చేసి కూడా ఇస్తాను.
ఫ్రెండ్స్. ఇవన్నీ పొండి చేపలు, ఇవి 800 700 గ్రాముల సైజులు ఉన్నాయి, పెద్ద సైజు రాలేదు ఇవాళ కూడా. ఇవి వచ్చేసి కేజీ 600 పడుతున్నాయి
అంటే మీరు లేదు అసలు వాళ్ళు జల్లిచ్చేస్తారమ్మా,
ఎవరు లేరులే, నేను 2 సంవత్సరాలు జీతం ఇచ్చాను.
మాకు పెద్దగా కొంటే మేము జల్లిస్తాం.
ఫ్రెండ్స్. లోపల చూపించాను కదా బొంగరాయి, ఇది ఇలా ఉంటుంది మీకు లోపల ఎలా కనపడిందో. ఇవి కేజీ 700 పడతాయి, మనకి 650 మీద చేసిస్తాలే ఫ్రెండ్స్.
ఇంకో
మొత్తం వాళ్ళకి ఇవే వచ్చినాయి మన షాప్లోకి. రేపు ఏమన్నా వస్తే రొయ్యి పప్పు వస్తుంది, పొండి చేపలు కూడా వస్తాయి రేపు. మీరు ఫ్రెండ్స్ ప్రజెంట్ మొత్తం వాళ్ళ ఈ ఐటమ్స్ ఫ్రెండ్స్ ఇవే మొత్తం మీకు చేపలను చూపించాను. మీకు కనుక dryfish కనుక కావాల్సితే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9618944746. ఈ నెంబర్ కాల్ చేయండి, లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
అబ్బాయి ఏంటో చూడదు 200.